ఆవులను విద్యుత్ సహాయంతో చంపుతూ మాంసం విక్రయిస్తున్న వారిపై రైడ్ చేసిన ఫారెస్ట్ డిఆర్ఓ ప్రతాప్ రెడ్డి. పరారైన నిందితులు. మనుషుల్లో రోజురోజుకు మానవత్వం నశించి మృగాలుగా తయారవుతున్నారు అనేది ఇక్కడ జరిగిన సంఘటన తలపిస్తుంది. కాసుల కోసమే నోరు లేని మూగ జంతువుల త్రాగునీటిలో కరెంటు పెట్టి చంపి మాంసాన్ని విక్రయిస్తున్నారు. ఇక వివరాల్లోకి వెళ్తే తిరుపతి జిల్లా డక్కిలి మండలం అల్తూరుపాడు బీచ్ పరిధిలోని లింగసముద్రం అటవీ ప్రాంతంలో అడవి దొంతు జాతికి చెందిన ఆవులను ఈగ కోటయ్య అనే వ్యక్తి, అతని అనుచరులు విద్యుత్ తీగలను అడవి జంతువులు త్రాగే నీటిలో ఉంచి మూగజీవులైనటువంటి అడవి ఆవులను ఇతర జంతువులను చంపుతున్నారనే సమాచారం అందుకున్న డక్కిలి ఫారెస్ట్ అధికారి డిఆర్ఓ ప్రతాప్ రెడ్డి వెంటనే తన సిబ్బందితో కలిసి సంఘటన స్థలానికి చేరుకోగా ముఖ్య నిందితుడైన ఈగ కోటయ్య తప్పించుకొని పారిపోగా అక్కడ అటవీ జంతువులను వేటాడడానికి ఉపయోగించే విద్యుత్ వైర్లను స్వాధీనం చేసుకుని అడవి జంతువులు చంపుతున్న వారిపై లోతుగా విచారణ చేపట్టారు. అనంతరం ఫారెస్ట్ అధికారి డిఆర్ఓ ప్రతాప్ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు ప్రతాప్ రెడ్డి. నేను డక్కిలి డిప్యూటీ రేంజ్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. మనకు ఈ డక్కిలి పరిధిలో 65,000 హెక్టార్లలో విస్తరించినటువంటి ఈ వెంకటగిరి హిల్ రిజర్వ్ ఫారెస్ట్లో సుమారు 10 నుంచి 15 దొంత ఆవులు మందలు ఉన్నాయి. దొంత ఆవులు అంటే ఇవి అడవిలోనే సహజసిద్ధంగా అడవిలో నివసిస్తూ ఒక్కొక్క మందలో 200 నుంచి 300 ఆవులు ఉంటాయి. ఇటువంటి ఒక 15 నుంచి 20 మా రికార్డ్స్ ప్రకారం ఉన్నాయి. ఇవి తరచుగా అడవిలోనే ఉండి అడవిలోనే మేస్తూ కేవలం నీటి వసతి కోసం అప్పుడప్పుడు గ్రామాల సమీపంలోకి వస్తుంటాయి. ఇవి ఎవరు కూడా విలేజర్స్ కానీ వీళ్ళు సాకినవి, వీళ్ళు పెంచినటువంటివి కాదు. సహజసిద్ధంగా ఇది వైల్డ్ యానిమల్స్ ఇవి. అయితే ఇటీవల కాలంలో గత 2-3 నెలలుగా స్థానిక గ్రామస్తులు కొంతమంది ఈ పొలాల దగ్గర ఉన్నటువంటి పవర్ కనెక్షన్తో వాటికి కరెంటు తీగలు ఉచ్చులు వేసి వీటిని చంపి వాటి మాంసాన్ని విక్రయిస్తున్నారని చెప్పి మా దృష్టికి వచ్చింది. గత 2-3 నెలలుగా మేము దాని మీద పూర్తి నిఘా పెట్టున్నాము. ఒక నెల క్రితం కూడా మేము దీని మీద ఈ విధంగా కామధేనుపై కసాయి కత్తి అని ఒక రిపోర్ట్ మేము పై అధికారులు కూడా మేము ఇచ్చున్నాము. దీంట్లో ఏమైందంటే ఎక్కువగా ఆల్తూరుపాడు ఆ సమీప ప్రాంతాల వాళ్ళు ఎక్కువగా చేస్తున్నారని చెప్పి అక్కడే నిఘా పెట్టున్నాము. వాళ్ళందరూ కూడా కంట్రోల్ అయ్యారు. ప్రతి శనివారం, జనరల్గా ఆదివారం రోజు ఇటువంటి జరుగుతున్నాయి కాబట్టి ప్రతి శనివారం అందరూ కూడా అడవిలోనే ఉంటూ మేము నిఘా పెట్రోలింగ్ పెంచి కంట్రోల్ చేస్తూ వచ్చాము. అయితే గత రాత్రి ఇక్కడ లింగ సముద్రం పై పక్కన లింగ సముద్రం హరిజనవాడకి సంబంధించిన కొంతమంది రమేష్ నాయుడు అనేటటువంటి వాళ్ళ తోట నుంచి కోటయ్య అనేటటువంటి వ్యక్తి, ఈగా కోటయ్య అనే వ్యక్తి పవర్ తోటకి ఇచ్చినటువంటి ఎలక్ట్రిసిటీ పవర్ను ఉపయోగించుకొని ఫారెస్ట్ ట్రెంచ్కి సంబంధించినటువంటి నీళ్లలోకి దీన్ని వదలడం జరిగింది. దీనికి నీటి కోసం వచ్చినటువంటి దొంతావుల్లో ఒక 2 ఆవులు చనిపోవడం, వాటిని అతను స్థానికుల సహాయంతో దాన్ని గ్రామ సమీపంలో తీసుకువచ్చి వాటిని డ్రెస్సింగ్ చేసి స్థానికంగా కొంతమందికి దాని మాంసాన్ని విక్రయించడం మా దృష్టికి వచ్చింది. ఉదయం నుంచి మా టీం దీని మీదే పరిశోధన చేస్తున్నారు. ఆ ఈగ కృష్ణయ్య అనే అతను పరారీలో ఉన్నాడు. అతని ఇంటి దగ్గర కూడా వెళ్ళొచ్చాము. అతను పనిచేస్తున్నటువంటి తోట దగ్గర కూడా వెళ్ళి రావడం జరిగింది. అతన్ని ఖచ్చితంగా మేము అతని మీద తగిన చర్య తీసుకుంటాము. వాటితో పాటు ఈ ఎవరెవరైతే దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారో, ఈ మాంసాన్ని ఎవరు కొనున్నారో, ఎవరు దాన్ని అన్ని కూడా వాడుకొని ఉన్నారో వాళ్ళందరి వివరాలు కూడా సేకరిస్తున్నాము. త్వరలోనే ఈగ కిష్టయ్యని అరెస్ట్ చేయడం జరుగుతుంది. అతని ద్వారా, అతను ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ద్వారా మిగతా ఎవరెవరు దీంట్లో పాలు పంచుకున్నారు, ఎవరెవరి హస్తం ఉందని చెప్పి వాళ్ళందరినీ కూడా ఈ కేసులో మేము ముద్దాయిలుగా చేర్చి వాళ్ళందరి మీద చట్టపరమైనటువంటి చర్య తీసుకుంటాము. అదేవిధంగా మీకు అందరూ తెలుసు, మనం ఆవుని దేవతగా పూజిస్తూ ఉంటాము. పైగా ఇవి సహజసిద్ధంగా వాటంతట అవి మనం ఎవరూ మేత వేయకుండా సహజసిద్ధంగా పెరిగేటటువంటి దొంతావులు అనేటటువంటి మన పర్యావరణానికి అవి ఒక జీన్ బ్యాంక్ లాంటిది. ఇప్పుడు మన దగ్గర ఉండేటటువంటి ఆవులన్నీ కూడా జెనెటిక్ పరంగా అవి రూపాంతరం చెందేసి అంత వాటిలో పొటెన్షియాలిటీ ఉండవు. వాటన్నిటికి మనం చేప ఇంజక్షన్లు వేస్తూ రకరకాల వ్యాధులు వచ్చినప్పుడు వాటికి నివారణ ఇంజక్షన్లు చేస్తూ వాటిలో వాటి పరిణామాలు చెందిపోయి ఉంటాయి. వీటికి సంబంధించినటువంటి ఒరిజినల్ బ్రీడ్ ఏదైతే ఉందో ఆ ఒరిజినల్ జీన్ బ్యాంక్ అనేటటువంటిది ఈ సహజ సిద్ధమైనటువంటి ఆ దొంత ఆవుల్లో మాత్రమే ఇంకా మనకు మిగిలి ఉంది. భవిష్యత్ తరాల్లో మనకు నాటు ఆవులకు సంబంధించినటువంటి ఆ ఇమ్యూనిటీ ఉండేటటువంటి ఆవుల జాతి వీటి నుంచే మనకు రావాలి. కాబట్టి అందరూ కూడా మీ మీడియా మిత్రుల ద్వారా నేను కోరుకునేటటువంటిది, గ్రామాలలో కూడా ఇటువంటి మీ ద్వారా కొద్దిగా ఈ ఆవులు పరిరక్షణ గురించి కొంత అవేర్నెస్ క్రియేట్ చేయండి. ఈ న్యూస్ని అందరికి కూడా చేరే విధంగా కూడా మీరు చర్య తీసుకోండి. దీంతో పాటు మీ దృష్టికి ఎటువంటి ఈ ఆవులకు సంబంధించినటువంటి ఈ ఉచ్చులు పెట్టడం కానీ, కరెంటు పెట్టడం కానీ, మిగతా ఏదైనా ఆవులు వేటకు సంబంధించి ఏ సమాచారం ఉన్నా కానీ తక్షణమే మాకు చేరవేయాల్సిందిగా కోరుతున్నాము. ముఖ్యంగా దీంట్లో ఇంకొకటి మనం గమనించాల్సినటువంటి ముఖ్య విషయం ఏంటంటే, కేవలం వీళ్ళు ఆవులను వేట కోసం వేసేటటువంటి ఈ ఉచ్చుల వల్ల, ఈ విద్యుత్ తీగల వల్ల అటువైపు గ్రామ సమీపం నుంచి వెళ్ళేటటువంటి గిరిజనులు కానీ మిగతా గ్రామస్తులందరూ కూడా దీని బారిన పడేటటువంటి అవకాశం ఉంది. అలా జరిగి ఏదన్నా మానవ ప్రాణం కూడా పోయేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి గ్రామస్తులు కూడా దీని గురించి బాగా అవగాహన పెంచుకొని మీరు కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండి ఇటువంటి వాళ్ళు ఎవరన్నా చేస్తున్నట్లయితే వెంటనే మా దృష్టికి తీసుకొని వచ్చి వాటిని అరికట్టేదానికి మాకు సహాయం చేయాల్సిందిగా కోరుతున్నాం. ధన్యవాదాలు.